ఓం వసుదేవసుతం దేవం కంస చాణురమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురు శ్రీ రాధాకృష్ణాభ్యాం నమ అర్జునం వందే జగదేక వీరం ఓం యా దేవీ సర్వూతేషు శక్తి సంస్థిత నమస్తై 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 నమో నమ ఓం శ్రీ దుర్గామల్లేశ్వరాభ్యాం నమ మనకి సప్త చిరంజీవులు ఉన్నారండి భూమి మీద మనము ఈ సప్త చిరంజీవుల్ని మనము ఈ భూమి మీద మన లైఫ్ టైంలో కలవగలుగుతామా కలవలేమా అన్నది టాపిక్ ఇక్కడ ఇప్పుడు మనకి పద్నాలుగు లోకాలు ఉన్నాయంటారు పద్నాలుగు లోకాలకి మరి రసాతల అతుల సుతల రసాతల ఇలా పద్నాలుగు లోకాలు భూమి మీద లేకుండా ఎక్కడో పైన భూమి పైన ఏడు లోకాలు భూమి కింద ఏడు లోకాలు అవంతా కూడా చెబుతారు మన పండితులు అదే చెప్తారు ఉన్నాయని చెప్తారు మహాభారతంలో చెప్పబడి ఉన్నాయంటారు మహాసంకల్పంలో ఉందంటారు అన్నీ బాగానే ఉన్నాయి మళ్ళీ అట్ ద సేమ్ టైం ఏమని చెప్తారు ఇవి మైథలాజికల్ స్టోరీస్ పురాణ గాథలు అంటారు రాముణ్ణి కృష్ణుణ్ణి రాముడు పురాణ దేవుడా కృష్ణుడు పురాణ దేవుడా రియల్ టైమ్ దేవుడు అలాగే శ్రీరామచంద్ర ప్రభు యొక్క ప్రేమకు పాత్రుడయ్యాడు ఆంజనేయ స్వామి ఆయన ఎవరండి దేనికి సింబల్ అంటే స్ట్రెంగ్త్ మనలో ఉన్నటువంటి శక్తికి మనలో ఉన్నటువంటి భక్తికి నిదర్శనం శ్రీమతి ఆంజనేయ స్వామి మనము ఉన్నాం ఆయన ఒకడే రాముణ్ణి పట్టుకున్నాడు ఆ రామపాదాలనే నమ్ముకున్నాడు మనం గంటకు ఒక గురువుని మారుస్తాం గంటకు ఒక దేవుణ్ణి మారుస్తాం ఇంకా మనకు సప్తరజ చిరంజీవులు ఏం దొరుకుతారు అలాగే అశ్వత్థామ అశ్వత్థామ తెలుసు కదా మహాభారతంలో ద్రోణాచార్యుల వారి కుమారుడు ఉప పాండవుల్ని చంపేస్తాడు మొత్తం నిద్రిస్తున్నటువంటి ఉప పాండవుల్ని చంపేస్తే శ్రీకృష్ణుడు ఎక్కడైనా ఏమైనా చెప్పిస్తాడు విచిత్రం ఇక్కడ అశ్వత్థామ విషయంలో ఒరే నీ కానీ రోగాలు వచ్చేయాలా రోగాలంతా కూడా ఈ కుండ పెంకు ఉంటది కదా తామర వస్తే గీక్కుంటాం సూర్యాసిస్సు తామర ఇలాగా అలాంటి రోగాలు చీము వచ్చేయాలి నీకు అని నాకు చావు ఎందుకు రాకు అందరూ రాకూడదని కోరుకుంటాం కదా నాకు చావు ఎందుకు రావడం లేదా అని నువ్వు బాధపడేలాగా ఇమ్మోర్టాలిటీ నీకు శాశ్వతత్వాన్ని నిత్యత్వాన్ని చేస్తున్నాను కృష్ణ నన్ను చంపేసేయ్ అని చెప్పేసి లేదా యమధర్మరాజ నన్ను మృత్యువుని అడుక్కుంటావు అని చెప్పి ఒక సప్త చిరంజీవం చేసేసాడు ఇక కృపాచార్యుడు ఉన్నాడు ఆయన ఎవరండి ఈ కౌరవులకి పాండవులకి గురువు కాబట్టి కృపాచార్యుడు కనుక ధనస్సు పట్టుకుంటే ఆ శివుడు కూడా జయించలేడు అన్నంత పరాక్రమంగా వర్ణిస్తారు కవులు అది అంత వీరత్వం శివుణ్ణి ఎవరైనా మనం జయించకుండా శివుణ్ణే అంత శక్తి ఉంటుందా ఇంట్లో కానీ అంశాలు అనమాట చెప్పడం అలా నెక్స్ట్ ఇప్పుడు అశ్వత్థాం అయిపోయాడు మనకి కృపాచార్యుడు అయిపోయాడు ఆంజనేయ స్వామి అయిపోయాడు ఆంజనేయ స్వామికి శ్రీరామచంద్రుడు వరం ఇచ్చేశాడు ఆయన శక్తికి భక్తికి మెచ్చుకొని నాయనా హనుమ శాశ్వతంగా నువ్వు చిరంజీవి వైపో భూమి మీద ఉండు నువ్వు మరి తర్వాత నువ్వు ఏం చేయాలండి ఎక్కడికి వచ్చేసేయాలా నువ్వు చె బ్రహ్మం నవమ బ్రహ్మం అయిపోతావు అని చెప్పేసి వరం ఇచ్చేసాడు ఆంజనేయ స్వామి నెక్స్ట్ ఇక అస్సలైనటువంటి వాడు మనకు విభీషణుడు ఉన్నాడు ఈ విభీషణుడు ఎవరండి రావణాసుడు తమ్ముడు ఏమండి వారు ఊరికనే ఇస్తారా వరాలు చెప్పండి విభీషణుడు నిజాయితీకి మారిపోయారు తన అన్నకి చెప్పాడు నాయన పాండవులు అదే మన ఈ వీళ్ళంతా తప్పు చేశాడు సూర్పణకాలంతా మనం మనం శ్రీరామచంద్ర ప్రభువుకి మనం శరణ వేడాలి అని చెప్తాడు మంచి మార్గాలని రైటియస్నెస్ అని చూపించాడు కాబట్టి విభీషణుల వారికి భూమి మీద శాశ్వతత్వాన్ని ఇచ్చారు ఇక మహాబలి బలి బలి చక్రవర్తి తెలుసు కదా ప్రహ్లాదుడి యొక్క మనవడు ఆయన దానం గుణంలో ఇంకా తిరుగులేదు తిరగలేదనమాట కాకపోతే కొంత గర్వం ఉండిపోయింది సో అందువల్ల నన్ను నేను దానం చేస్తున్నాను అని చాలా మంది గొప్పలు చెప్పుకుంటారు చూడండి అస్సలు చెప్పుకోకూడదు అనమాట కుడి చేత్తో చేసిన దానం ఎడమ చేత్తో చేయ తెలియకూడదు ఒక సప్త చిరంజీవి నెక్స్ట్ పరశురాముడు ఈయన సాక్షాత్తు ఆ మనకి విష్ణుమూర్తి ఆయన ఆయన ఎదురైతే మనకు ఏం ఎందుకంటే ఆయన ఎప్పుడు కోపిస్తాడు మాత్రం ఏసుడే ఏసుడే ఇరవై ఒక్క మందిని మొత్తం కంప్లీట్ గా నరుక్కుంటే వెళ్ళిపోతాడు నేను ఒకసారి సరదాగా ఏమండి మా చాగంటి గారేమో ధర్మరాజు అండి మా గరికిపాటి గారు మా గురువు గారు వీళ్ళంతాను ఆయన భీముడండి మరి మా శర్మ తర్వాత వదిపత్తి పద్మకర్రావు గారు వీళ్ళిద్దరూ కూడా సహదేవుడు నకులు అండి అయ్యా నండూరు శ్రీనివాస్ గారు మీరు కృష్ణుడు ప్లస్ అర్జునుడు అంటే ఆయన నన్నే ఉన్నారంటే నువ్వు పరశురాముడు నాయన అన్నారు అంటే పరశురాముడు ఎందుకంటే బాబు కోపిరిస్ట్ ఆయన ఆయన ఎదురొస్తే మనకు భయం దడదడ గుండె దడదడా అలా ఆయన ఒకడు పరశురాముడు అవుతారు నెక్స్ట్గా వీళ్ళందరూ ఉన్నారు వ్యాసుల వారిని మర్చిపోయాం ఈయన ఒక గొప్ప ఋషి నారాయణమూర్తి యొక్క అవతారము ఈయన ఏంటండి ఈయన చక్కగా వేదాలను విభజించాడు మహాభారతాన్ని రాశాడు వ్యాసుల వారు ఇక్కడే భూమి మీదే ఉన్నారు ఈ ఏడుగురు భూమి మీదే ఉన్నారు వీళ్ళ గురించి మనం ఎంత చెప్పినా తక్కువ అయితే ఏ ఏ రాసుల వాళ్ళు వీళ్ళంతా కూడా మనం ఎలా కలుసుకోగలుగుతాం మన జీవితంలో సాధన చేస్తే ఏ చిరంజీవులను కలుసుకోగలుగుతాం సప్త చిరంజీవుల దర్శనాలు మనకు ఉంటాయా అనేది అది కాకుండా మనకి మహావతార్ బాబాజీ గారు ఉన్నారు రజనీకాంత్ ప్రతి సంవత్సరము వెళ్ళి మరి ఈయన్ని కలుస్తారు మహావతార్ బాబాని అని చెప్తారు వెళ్తారు అది నిజం కూడా అందువల్లనే ఆయన బాబా అని ఇలా సినిమా తీశారు చూసారు మహావతార్ బాబా మహావతార్ బాబా ఎవరండి లహరి మహాశయుడు ఆయన శిష్యుడు లహరి మహాశైడు లహరి మహాశైడ్ శిష్యు శిష్యుడు యుక్తేశ్వర్ బాబాజీ యుక్తేశ్వర్ బాబాజీ శిష్యుడు మనకి మన గురుదేవులైనటువంటి పరమహంస యోగానందుల వారు మరి ఈ మహావతార్ బాబాజీ కూడా మనకి ఈ అక్కడే ఇమ్మోర్టల్ గా శాశ్వతత్వాన్ని కలిగి హిమాలయ పర్వతాల్లో ఉంటారు ఈ గ్యాంగ్ గ్యాంగ్ అంతా ఎక్కడుంటారా అంటే హిమాలయ పర్వతాల్లో ఉంటారు సింపుల్ గా చెప్పేస్తారు మరియు ఈ మధ్య కాలంలో హిమాలయ పర్వతం ట్రెండ్ అయిపోయింది ఆ కాలంలో హిమాలయాలు అనేవారు ఇప్పుడు శంభాలా నగరం ట్రెండ్ వచ్చింది ఇలా ఆంజనేయ స్వామి కదలిక కదలీ వనంలో ఉంటాడని అంటే ఇష్టమని ఇలా రకరకాలుగా చెప్తారు మొత్తం మీద హిమాలయాస్ లో స్పిరిచువల్ మాస్టర్స్ ఉంటారు ఒక రంజన్ సర్కార్ అంటే ఆయన ఆనంద్ గారు సుభాష్ చంద్రబోస్ మేనల్లుడు ఆనంద్ మార్గాన్ని స్థాపించినటువంటి ఆయన పరమహంస యోగానందుల వారు వీళ్ళందరూ కూడా హిమాలయ వివేకానందుడు రామకృష్ణ అని చచ్చిపోయారు కదండి చచ్చిపోతే ఐస్టెంట్స్ థీరీ ఆఫ్ రిలేటివిటీ ఏం చదివారు వేరు ముద్దు బొర్రలు చచ్చిపోతారు ఎక్కడన్నా గురువులు స్పిరిచువల్ మాస్టర్స్ మీ మీ పితృదేవతలు చచ్చిపోయారంటే చచ్చిపోయారు పైకి వెళ్ారా ఎనర్జీస్ ఉండవా ఇక్కడ థిరీ ఆఫ్ రిలేటివిటీ అని చెప్తుంది స్థూల శరీరం బాడీ ఎనర్జీ అక్కడే ఉంటుంది ఇది మాయమవుద్ది ఎనర్జీ ఉంటుంది లోపల శక్తి అక్కడికి పోతుంది అదే ఆత్మ అని భగవద్గీతలో చెప్పారు మరి ఇలా ఎంతో డీప్ నాలెడ్జ్ కావాలి దీనికి అలా మనకేంటంటే ఈ యొక్క సప్త చిరంజీవులందరినీ కూడా మనం హిమాలయ పర్వతాల్లో మనం దర్శించుకోవచ్చు రజనీకాంత్ గారే కాకుండా చాలా మంది గొప్ప గొప్ప సినిమా అంతా కూడా మనం పేర్లు చెప్పకూడదు వీళ్ళంతా ధనవంతులు మనం అపర కోటేశ్వర్లు కూడా మహాతార్ బాబాని ఈ సప్త చిరంజీవుల వేటలో వీళ్ళంతా వెళ్తారు దర్శనాలు చేసుకొని వస్తున్నారు మరి అయితే ఏమండే నగరమే వెళ్ళిపోయారు వాళ్ళే చెప్తారు ఫోర్త్ డైమెన్షన్ లో చూడాలి సంబాల క్రమంలో మానవులు ఎవరు వెళ్ళలేరు మానవులు మాత్రం స్థూల శరీరంతో వెళ్ళలేరు ఆత్మతో వెళ్ళిపోవాలా అంటే సూక్ష్మ శరీరంతో వెళ్ళిపోవాలా వీళ్ళ ఏమన్నా పరమహంస యోగానందుల వారు వీళ్ళు ఆయన ఆటోబయోగ్రఫీ ఆఫ్ యోగి పుస్తకంలో ఏమన్నా రాస్తారు బాడీ విత్ టూ సోల్స్ ఒకే శరీరంలో రెండు ఆత్మలు ఉన్నాయి రెండు చోట్ల దర్శనం అయ్యే సెయింట్లు ఉన్నారు స్లీపి స్లీప్లెస్ సెయింట్ ఉన్నాడు ఆయన ఇలా మహాత్ములంతా కూడా హిమాలయ పర్వతాల్లో తపస్సు చేస్తూ ఉంటారు ఇటువంటి వాళ్ళని చూడాలని చాలా సంతోషంగా చాలా ఉత్సుకత ఆతృత ఉంటుంది అది ఒకటే సరిపోదు భక్తి కావాలా డివోషన్ కావాలా డెటర్మినేషన్ కావాలా అండ్ స్ట్రాంగ్ డెడికేషన్ కావాలా ఇది లేదు మనలో అందుకే కనపడరు మన కాళ్ళు అయితే రాణిఖేట్ ఉత్తరప్రదేశ్లో ఉన్నటువంటి రాణిఖేట్ పర్వతాల్లో కూడా ఒక ఒక యోగి ఆత్మకథలో లహరి మహాశడికి మహాతార్ బాబాజీ గారు ఆయన్ని గుర్తించి ఆయన పూర్వజన్మను గుర్తు చేసి ఆయనకి దర్శనాన్ని ఇస్తారు తర్వాత ఆయన పర్సనల్ కాంటాక్ట్ ఆనందమూర్తి గారు కూడా పర్సనల్ కాంటాక్ట్ ఆజ్ఞాన చక్రాన్ని పట్టుకుని మరి ఈరోజు నేత అంబానీ గారు ముఖేష్ అంబానీ గారు సుశీల్ గోయంక గారు శీమా గోయంక గారు సత్యనారాయణ గోయంక అంటే విపాసన అని మీరు చెప్తున్నారు కదా అలాగే శ్రీ శ్రీ రవిశంకర్జీ గారికి అలాగే రామ్ దేవ్ బాబాయ్ అంతా ప్రభాత రంజన్ సర్కార్ శిష్యులు టాటా బిర్లా నిశాంత్ బిర్లా నిర్మలా బిర్లా హేమ హేమిలంతా కూడా అలా మనకి లహరి లహరి మహాశేయుడికి ఒక గుహలో వెళ్ళి నాయన ఆ గుహలో ఏముందో చూడు అంటారు చూడు అంటే ఈయన ఏముంది నాకు టైం అయిపోతుంది ఏముంది అని అంటాడు దుక్కడు ఉంది గమనంలో ఉంది అంత బూజు పట్టేసిందంటే అప్పుడు మహోతార్ బాబాజీ వచ్చి ఇలా ముట్టుకుంటారు ఆజ్ఞ చెప్పుడు ముట్టుకోగానే అది యాక్టివేట్ అయిపోయి ఇప్పుడు ఆ నేనే పూర్వ జన్మలో నేను ఇక్కడ తపస్సు చేశాను ఇవన్నీ కూడా ఉండిపోయినాయి అని చెప్తారు అదంతా కూడా లహరి మాసేడు కి ఏం చెప్పారు మహోతార్ బాబాజీ ఒక యోగి ఆత్మకథలో మనం చదవండి నేను కూడా తర్వాత చెప్తాను ఇప్పుడు మన వాళ్ళంతా కూడా దొంగ శక్తిపాతాలు దొంగ పర్సనల్ కాంటాక్ట్లు ఇవన్నీ ఇస్తున్నారు మహాత్మలకు అలా ఉండదు ఒక రమణ మహర్షి ఒక స్వామి వివేకానందు రామకృష్ణ లాంటి వాళ్ళంతా చేయరలాగా వాళ్ళంతా కూడా హిమాలయ పర్వతాల్లో ఉంటారు సజీవులై ఉంటారు అందువలన భౌతిక శరీరం లేకపోవచ్చు బట్ దే విల్ హ్యావ్ ద సూక్ష్మ శరీరము యాస్ట్రల్ ట్రావెల్ అంటాము కాబట్టి ఎనర్జీ అక్కడే ఉంటుంది ఆ ఎనర్జీస్ ఎనీ ఫిజికల్ ఫామ్లో మనకి దర్శనాలు ఇస్తారు అంతేగాని ఇప్పుడున్నటువంటి యూట్యూబ్లో చెప్పేటటువంటి వాళ్ళు తర్వాత పండితులం అని చెప్పుకునేటటువంటి వాళ్ళు ఈ వీళ్ళంతా సోద అనమాట కాబట్టి పరమహంస యోగానందుల వారు రమణ మహర్షి వివేకానందుడు రామకృష్ణ పరమహంస ప్రభాతరంజన్ సర్కార్ పరమహంస యోగానందుల వారు వీళ్ళు వీళ్ళ అబద్ధం చెప్తారండి మహాత్ములు జగద్గురువులు ఆదిశంకరాచార్యులు వారు వీళ్ళంతా కూడా రా రామానుజాచార్యులు వారు వీళ్ళంతా అక్కడ ఉంటారు కాబట్టి స్పిరిచువల్ మాస్టర్స్ యొక్క అనుగ్రహం ఉంటే మాత్రమే మనకి వాళ్ళ మనం దర్శనం చేసుకోగలుగుతాం మాణిక్యేశ్వరి మాత ఉందండి మాణికేశ్వరి మాతను కలవడానికి నేను బోడు సార్లు వెళ్ళాను ఆ కొండ రాయచూర్ దగ్గర ఇప్పుడు యనమ ఇక్కడ ఉన్నటువంటి కర్ణాటకలో మరి ఉంది అమ్మవారు అక్కడికి వెళితే నాకు అర్థమయ్యేది కాదు ఏంటి ఇటు సైడ్ ఇస్తారు దర్శనం అది వాటిస్తున్నారు ఆ తలుపు ఇస్తున్నారు ఇటు అని అని పరిగెడలిట్టేవాళ్ళం అదిగో వచ్చేసిన దర్శనం అయిపోయిన త్రిశూలం పట్టుకుని అనేవారు ఆ తల్లి మరి అందరికీ శక్తి స్వరూపిణి అంటారు ఇలా గొప్ప గొప్ప మహనీయులు ఉన్నారనమాట అటువంటి వాళ్ళు ఏ రాశి వాళ్ళకి ఎవరు దర్శనాలు అవుతాయి ఇలాంటివన్నీ కూడా మనం తెలుసుకోవచ్చు ఇది చేయాలంటే ఎలాగ జ్యోతిషపరంగా స్పిరిచువలిజంని జ్యోతిషపరంగా ఏ ఏ రాష్ట్రాల వారు ఏం చేస్తే ఎలా నడుచుకుంటే అసలు గ్రహస్థితుల గతులు ఎలా ఉన్నాయి అటువంటి వాళ్ళ దర్శనం ఎలా ఇస్తారు స్పిరిచువల్ మాస్టర్స్ ఆజ్ఞ ఉంటేనే మాత్రమే మనం అడుగు పెట్టగలుగుతాం కాబట్టి ఇట్లాంటి సందేహాలన్నిటికి కూడా మనం మీ జాతకాలు కూడా నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో మా అమెరికా ఆఫీస్ను సంప్రదించాలి మీరు ఆ నార్త్ కరోలినా చార్లెట్లో మేము ఆఫీస్ ఉంది అమెరికన్ ఆఫీసు అమెరికాలో నాసా రిపోర్ట్స్తో మనము అందరికీ కూడా నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్ అంటే ఏంటి పేద ప్రజలకి అనాథలకి సాధు సాధువులకి వీళ్ళకి సహాయం చేసే నిమిత్తంగా మీ అందరికీ కూడా వరల్డ్ నెంబర్ వన్ ఆస్ట్రాలజర్ని కాబట్టి మీకు అందరికీ అందుబాటులో ఉండాలి అనేటటువంటి ఉద్దేశంతో మనం చెప్పడం జరుగుతుంది నేను ఒక ప్రొఫెసర్ని అదర్వం మీద పండుతుంది కాబట్టి జాగ్రత్తగా నిజంగా అవసరం ఉన్నటువంటి వాళ్ళు తప్పకుండా చేయండి నా పేరు కొట్టగానే వేరే వాళ్ళ జ్యోతిష సెంటర్లు నా పేరు కొట్టగానే వేరే వాళ్ళ ఫోన్ నెంబర్లు అలా వస్తున్నాయి గూగుల్లో అక్కడ కాబట్టి ఖబర్డార్ జాగ్రత్తగా ఉండండి నన్నే డైరెక్ట్గా మా అమెరికన్ ఆఫీస్ మాత్రమే ఓన్లీ వన్ రిజిస్టర్డ్ ఆఫీస్ అక్కడ కాంటాక్ట్ చేసుకుని నన్ను తప్పకుండా డబ్బులు అనేటటువంటిది ప్రాతిపదిక కాదు అది పక్కన పడేసి అనాథల్ నిస్సహాయుల్ని పేదవారిని సాధువుల్ని వీళ్ళని దర్శించుకునే వాళ్ళకి సహాయం చేసుకుంటేనే మనకి ఈ యొక్క సప్త చిరంజీవులు దొరుకుతారు ఏఏ రకంగా మనకి జాతకాలు ఎలా ఉన్నాయి ఎలా దొరుకుతారు వాటి పరిష్కార మార్గాలు ఏం చేసుకోవాలి మనం ఈ వీడియోలో చెప్పుకుందాం కర్కాటక రాశి ఈ కర్కాటక రాశి వారికి అందరికీ కూడా చల్లదనం ఎక్కువ నిదానం ఎక్కువ కోపం వచ్చిన బుస్వని సైలెంట్గా అయిపోతారు అష్టమ రాహు ఉన్నాడు అక్టోబర్ నెల రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం తర్వాత చేంజ్ అవుతాడు అర్ధాష్టమంలోకి అదే సప్తమంలోకి వస్తాడు కాబట్టి కొన్ని లక్షణాల రీత్యా మనకి ఆదాయం పెరగబోతోంది అండ్ స్కాలర్షిప్స్ స్టూడెంట్స్ కోసం పెట్టుకునేటటువంటి వాళ్ళకి ఇంకా ప్రతీదే అడ్డంకులే అనమాట ఈ యొక్క ఈ యొక్క శని ప్రభావం వలన రాహు ప్రభావం వలన కాబట్టి ఆదాయాలు పెరుగుతాయి అందరూ డౌట్ లేదు ఆ తర్వాత ఖర్చులు అధికంగా ఉంటాయి బంధుమిత్రులందరూ విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు వ్యాపారాల్లో ఫ్యాన్సీ స్టోర్ వ్యాపారాలు ఆయిల్స్ ఫ్యాట్స్ ఆ తర్వాత ఇనప వ్యాపారాలు ఈ యొక్క మీడియా రంగంలో ఉన్నటువంటి వ్యాపారాలు ఇవన్నీ కూడా కలిసి వస్తాయి విద్యారంగంలో ఉన్నటువంటి ఉపాధ్యాయులు డాక్టర్లు వీళ్ళందరూ కూడా ఎంతో పైకి వస్తారు మంచి కీర్తి ప్రతిష్టలు చేస్తారు అయితే మనశ్శాంతి అనేటటువంటిది ఉండదు ఈ కర్కాటక రాశి వాళ్ళకి అందరికీ కూడా భార్యాభర్తల మధ్య కొట్లాట్లు కొట్టుకుంటూ కోర్టులకు వెళ్ళినటువంటి వాళ్ళు ఉన్నారు ఇంకా కోర్టుల్లో కేసులన్నీ కూడా పెండింగ్లో ఉంటాయి కాబట్టి ఈ రకంగా భౌతిక చింతన అనేటటువంటి అనేక రకాల సమస్యలు జీవితాంతం ఉంటానే ఉంటాయి ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం వరకు కూడా ఉన్నప్పటికీ కూడా మీ యొక్క ఇవన్నీ మనం కర్మలు మన మనం చేసుకున్న దానికి చేసుకున్నంత మహదేవా అని అంతేగాని దేవుణ్ణి మనం తిట్టుకుంటే ఎట్లా కాబట్టి ఇంకా మీరు పరిష్కారాలు కావాలంటే ఈ జ్యోతిష్కులను అడగడాలు ఈ పంతుల నడగడాలు అడగడాలు వీళ్ళేమన్నా దేవుళ్ళే దేవుళ్ళు పియ్య అసలు కెమెరా ముందు కూర్చుంటే కాల్ మీద కాలు పడిపోతుంది ఇంటర్వ్యూ ఇచ్చే వాళ్ళకి ఎవరికైనా సరే అదే ఆశ్చర్యంగా ఉంది నాకు నాలుగు వీడియోలు చెప్పేసరికి ప్రముఖ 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 మా గురువులు అలా పెట్టేకున్నారు అసలు జగన్ గారు కానీ గరికిపాటి గారు కానీ కాదు కదా తప్పు మరి అట్లా కాబట్టి తెలుసుకోవాలా లేకపోతే ఈ యొక్క కర్కాటక రాశి వాళ్ళందరికీ కూడా పరశురాముడి దర్శనం చేసుకునేటటువంటి ఉన్నాయి మహావతర్ బాబాజీ దర్శనం చేసుకునేటటువంటి అవకాశాలున్నాయి కాబట్టి వీళ్ళంతా కూడా రజనీకాంత్ అవ్వలేదు దర్శనం మహోతార్ బాబాజీ బాబా సినిమా తీశాడు కదా చూశారు కదా అందరు కూడా కాబట్టి మీరు అందరూ కూడా హిమాలయాలకు వెళ్ళాలి హిమాలయాలకు వెళ్ళాలంటే అదో పెద్ద ఘనకార్యంలో వెళ్ళిపోతా మా ఆవిడ తిట్టింది హిమాలయాలకు వెళ్ళిపోతుంది అంత ఈజీ బాబు హిమాలయాలకు వెళ్ళిపోవడం ప్రతి వాడు ఎవరు పెడతాడు నేను హిమాలయ యోగిని హిమాలయం నుంచి వచ్చాను హిమాలయంలో తపస్సు మీరు వెళ్ళారా వెళ్ళండి వాళ్ళకి పర్మిషన్స్ లేనప్పుడు మీకెందుకు రావు వెళ్ళండి వీళ్ళు ఎవరిని తెచ్చి వచ్చారో కానీ మీరు డైరెక్ట్ సాక్షాత్తు పరశురాముడిని చూడొచ్చు ఆయన ఎట్టి పరిస్థితుల్లో కూడా మనకి మిగతా వాళ్ళు తట్టుకోలేరు ఒక్కసారి శ్రీ మహావిష్ణువు అయినటువంటి ఆ పరశురాముల వారి యొక్క దర్శనం కలిగితే చాలా ప్యూరిటీ ఆఫ్ థాట్స్ శాంతిటీ పయస్ సొరైటియస్నెస్ అన్నీ వస్తాయి అంతేగాని ఎంతసేపు మా ఆవిడ వదిలేసిందండి నా బాయ్ ఫ్రెండ్ వదిలేసాయండి ఏంటి గొడవలన్నీ కూడా లివింగ్ జనరేషన్లో బాడీ మోసం చేసాడు నాకు కడుపు వచ్చేసింది అండి ఇట్లాంటి పనికిమాలని అన్నీ వదిలేసేయండి ఇక తప్పకుండా బాడీ రోజు రోజుకి మృత్యువుకి దగ్గరికి వెళ్ళిపోతున్నాం ఎవరు చెప్పరా మీకు సిగ్గులేదా మనందరం అందరం కూడా బర్త్డేలు చేసుకుంటున్నాం కేక్లు కట్ చేస్తాం చావుకు దగ్గరికి వెళ్ళిపోతున్నాం ఆయన అసలు అచీవ్ చేయాల్సినటువంటి అచీవ్ వాట్ ఈస్ అచీవ్మెంట్ నాట్ ఎస్టాబ్లిషింగ్ ద ఇండస్ట్రీస్ అండ్ ఆల్ యు నో నాట్ బికమింగ్ ద మినిస్టర్స్ ఆఫ్ ద చీఫ్ మినిస్టర్స్ అసలు నువ్వు మానవుడిగా పుట్టావు నువ్వు మానవుడిగా పుట్టినటువంటి నువ్వు ఈటింగ్ అండ్ మేటింగ్ పాలసీని పక్కన పెట్టేసి నువ్వు చేయాల్సిందేంటి అసలు నేను భూమి మీదకి ఎందుకు వచ్చాను నన్ను ఎవడ పంపాడు అసలు నేను ఎక్కడి నుంచి వచ్చాను చచ్చిన తర్వాత ఎక్కడికి వెళ్తాను ఇది దిస్ ఇస్ ద ఆన్సర్ యూ వాంట్ ఆర్ యూ ట్రైంగ్ ఫర్ ఇట్ నో స్పిరిచువల్ మాస్టర్స్ చేస్తారు అది స్పిరిచువల్ మాస్టర్స్ ఆఫ్ వెయిటింగ్ ఫర్ యూ తప్పకుండా అటువంటి వాళ్ళంతా కూడా మీరు కర్కాటక రాశి వాళ్ళందరూ కూడా ఏం చేయాలండి రాహు జపం చేసుకోండి రాహు స్తోత్రాలు చదవండి రాహు కిలోం పావు మినుముల్ని ఆవు ఫేడ రంగు ఉన్నటువంటి వస్తువుల్ని లేదా తెలుపు రంగు వస్తువుల్ని ఇచ్చి మీరు పేద బ్రాహ్మణికి దానం చేసుకోవాలా దశ మహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క మంత్రాన్ని జపంని అనుష్ఠానం చేయండి ఈ విధంగా చేసుకోవడం బ్రహ్మాండంగా సరిపోతుంది తప్పకుండా మీ యొక్క దేవుడు అనేటటువంటి వాడు ఒక్కడున్నాడు సూపర్ పవార్ రెండు చేతులు రెండు కాళ్ళు కాదు వీళ్ళ చెప్పినట్టు ఆ అసలు దైవతత్వం ఏమిటి అసలు సర్వ సృష్టిని మూడు వేల రెండు వందల కోట్ల సూర్యుని సృష్టించాడు రాన్న సౌర సౌర కుటుంబాలు సృష్టించాడు ఇంకా ఈ లెక్క ఇంకా కనిపెట్టలేకపోతున్నాను ఇంకా ఏదో దేవుడు అంటే రెండు కాళ్ళు రెండు చేతులు రెండు కాళ్ళు అని ఇచ్చేస్తానండి నాకు ఇవ్వట్లేదండి నేను తీసేస్తానండి దేవుడు ఫోటో దేవుడు ఫోటో అనుకున్నావా తోలు తీసేస్తాడు కాబట్టి ఎటువంటి వాళ్ళందరికీ కూడా దర్శనం కలిగించడానికి మీరు చక్కగా ఈ యొక్క కర్కాటక రాశి వారు రాహుని శాంతం పనిచేసుకుని ఇల్విజన్స్ నుంచి బయటకు వచ్చేసి నిజమైన జ్ఞానాన్ని నిజమైన గురువుల్ని జగత్ గురువుని పట్టుకున్నప్పుడే వస్తుంది అందరూ వెళ్ళిపోండి హిమాలయ పర్వతాలు తప్పకుండా మీకు మహావతార్ పాభాజీ యొక్క అనుగ్రహం వస్తుంది రూపాయి ఖర్చు అవుతుంది మళ్ళీ హెలికాప్టర్ల విమానాల పల్లకిల కంచర గాడిదుల మీద ఏం రూల్స్ ఉండవమ్మా మనలో పా ఇది ఉండాలా గురువు నడిచి వచ్చేస్తాడు మన కోసం రాకపోతే చెప్పినటువంటి ఇప్పుడు వరకు ప్రవచనాలు చెప్పిన వాళ్ళందరినీ చెట్టు కట్టేయండి వచ్చేస్తాడు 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 గురువు అంటున్నారు కదా మనం అడిగేస్తుంటే కట్టేసేయండి అంతే నేనున్నాను మీ వెనకాల శుభమస్తు